Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ఏప్రిల్ 1 విడుదల చిత్రం నుండి మనో గారు పాడిన ఈ పాట మీకోసం. నిజంగా ఒక్కటే నిజం, రహస్యం తెలిసి నీ క్షణం, ప్రపంచం పరమ వికృతం ముసుగు తీసి చూస్తే, అసత్యం సహజ సుందరం, అనంతం దాని వైభవం, అబద్ధం కరిగిపోయిన బ్రతుకు సాగదంతే. ప్రతిదీ పచ్చబూటకం, నిజం ఒక నిత్య నాటకం, మనస్సొక పాడు కీటకం, ఇదే రాసలు కీలకం. వ్యాపారం వ్యవహారం సంసారం శృంగారం, అంగట్లో ముంగిట్లో అన్నిట్లో అసత్యమే ఇనుప కవచం. నిజమంటే నిప్పే కాదా, ముట్టుకుంటే చుట్టుకోదామంట, దరికొస్తే ముప్పే కాదా, తప్పుకోండి తగు దూరం అంట. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you.